ఈరోజు మనం ఈ వీడియోలో కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి జూలై 27 నుంచి ఆగస్టు 20 వరకు కూడా అత్యంత శుభగ్రహాలైన sukrudu guruvu కలుస్తున్నారన్నమాట. ఈ sukrudu guruvu కలయిక అనేది kumbharasi వారికి 5వ స్థానంలో జరుగుతుంది. 5వ స్థానంలో నుంచి 11వ స్థానాన్ని చూస్తున్నారన్నమాట. ఇది చాలా అద్భుతమైన కలయిక. శని వక్రంలో ఈ కలయిక వల్ల kumbharasi వారికి అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. ఆ ఫలితాలు ఏంటి, అవి మీకు ఎలా ఉండబోతున్నాయి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న kumbharasi వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో ఒక షార్ట్ టాపిక్ని డిస్కస్ చేస్తున్నాం, షార్ట్ వీడియో అనమాట. ఇక్కడ జూలై 27 నుంచి ఆగస్టు 20 వరకు కూడా శుక్ర గురువులు కలుస్తున్నారు. కొంతవరకు శని వక్రం వల్ల మేలు జరుగుతుంది. కొంతమందికి మనం చెప్పుకున్నాం శని వక్రం వాళ్ళ వ్యక్తిగత జాతకంలో ఉంటే ఇబ్బంది వస్తుందని. ఆ ఇబ్బంది కూడా ఈ శుక్ర గురువుల కలయిక వల్ల చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఎప్పుడైనా సరే రెండు అత్యంత శుభగ్రహాల కలయిక అనేది పంచమ స్థానం, lucky స్థానంలో జరగడం అనేది చాలా చాలా మంచిదన్నమాట. ఖచ్చితంగా kumbharasiలో జన్మించిన ప్రతి ఒక్కరికి కూడా జూలై 27 నుంచి ఆగస్టు 20 వరకు కూడా చాలా మంచి రోజులని చెప్పొచ్చు. ఏ పరంగా మంచి రోజులు? 5వ స్థానం అనేది ఏంటిది? మన లక్. లక్ అంటే ఏంటి? మనం ఎప్పుడైనా సరే ఏదైనా sharemarket డబ్బులు పెడితే అది బాగా వెళ్తే అది లక్. అంటే ఎప్పుడైనా టెస్ట్ పెట్టమని కాదు, ఇలా చిన్న చిన్న షార్ట్ లక్లు వీటికి సంబంధించిన స్థానంలో ఈ రెండు గ్రహాలు కలవడం వలన మీకు ఏదైనా ఇన్వెస్ట్మెంట్లు లేకపోతే ఈ ప్లాన్స్ వాటికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడం, వాటిని అటు ఇటు మార్చడం, ఇలాంటి మేజర్ ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. వాటిలన్నిటికీ కూడా ఇది టాప్ టైం అనమాట. అలాంటివన్నీ చేసుకుని చాలా చక్కగా ఉంటుంది. ఎందుకనంటే అండి, sukrudu అనగానే ఏంటంటే మన ఫైనాన్స్, డబ్బు, శుక్రమహాదశ వచ్చేస్తుందని అందరూ కూడా అదే శుక్రమహాదశ అంటారు. అలాంటి sukrudiకి పక్కన guruvu కూడా చాలా మంచి గ్రహం కదా. ఆ guruvu కలవడం వల్ల జ్ఞానంతో తీసుకుంటాం అనమాట నిర్ణయాలన్నీ, ఫైనాన్షియల్ విషయాలన్నీ కూడా చక్కగా నిర్ణయాలు తీసుకోవడానికి రైట్ టైం. కొత్త బిజినెస్లు స్టార్ట్ చేయడానికి, బిజినెస్లో ఏదైనా మార్చడానికి, లేకపోతే యాడ్ చేసుకోవడానికి వీటికి కూడా రైట్ టైం అనమాట. ఇక అలాగే sukrudu అంటే డబ్బుతో పాటు లవ్, lust, రొమాన్స్ ఇలాంటివన్నీ చూపిస్తాడు. పంచమ స్థానం కూడా దానికి సంబంధించింది. guruvu కలవడం వల్ల ఇలాంటి విషయాల్లో జ్ఞానంతో కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకోవడం చాలా చాలా మంచిది. అంటే ఏంటంటే జ్ఞానాన్ని ఇస్తాను అనమాట. ఇప్పుడు తప్పు ఒక అప్పుడు మనకు భయం వేస్తుంది, ఏమన్నా జరిగిద్దేమో, ఏదన్నా అయిద్దేమో, వదిలేస్తే ఎలా ఉంటాము, వదలపోతే ఎలా ఉంటాము, ఇలాంటివి ఉంటుందన్నమాట. ఇప్పుడు guruvu కూడా ఉండడం వల్ల మీకు యాక్చువల్ రియాలిటీని చూపిస్తాడనమాట. 20 రోజుల్లో మనం వీటిలో ఏం చేస్తే మంచిది, వదిలేద్దాం కంప్లీట్గా వదిలేద్దాం అనుకుంటే ఈ టైంలో వదిలేయగలుగుతారు. తర్వాత వదలలేకపోయారు, ఇప్పుడు వదిలేస్తారు. వాళ్ళని ఏదైనా మార్చాలనుకుంటున్నారు, మార్చొచ్చు. ముఖ్యంగా అవి అఫైర్స్ కావచ్చు, రిలేషన్షిప్స్ కావచ్చు, లేకపోతే భార్యాభర్తల మధ్య సంబంధాలు కావచ్చు. అలాగే మనం క్లోజ్గా ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయింది, ఆఫీస్లో పరిచయం అయిన వాళ్ళు అన్నయ్య, అక్క, తమ్ముడు, చెల్లి, ఈ బంధాలు రక్త సంబంధాల కన్నా ఎక్కువైపోతుంది. వాళ్ళతో ఏమన్నా రిలేషన్షిప్స్ అవి డీప్గా వెళ్ళిపోవడం, వాళ్ళ కోసం ఎంతో త్యాగాలు చేయడం, ఇలాంటి దిక్కుమాల రిలేషన్షిప్స్ ఏమున్నా సరే వాటికి సంబంధించి కూడా ఏదైనా నిర్ణయాలు తీసుకోవడం కూడా చాలా చాలా మంచిది. ఎందుకంటే sukrudu మన ఇమోషనల్ ఇంబ్యాలెన్స్కి, అంటే మనం ఎప్పుడైనా బాధపడతాం, ఏదో జీవితంలో పోగొట్టుకున్నాం, ఇదంతా కూడా sukrudu వల్లే అనమాట. అంటే వేరే వాటికి ఫీల్ అయిపోవడం, వేరే వాళ్ళు ఫోన్ చేస్తే ఆనందం, ఫోన్ చేయకపోతే ఏదో ఆనందం లేనట్టు, ఇలాంటి కండిషన్లన్నింటికి శుక్రుడే కారణం అనమాట. అయితే ఇక్కడ ఏంటంటే అలాంటి దరిద్రాలు ఏమన్నా శృతి మించిపోతే వాటికి సంబంధించి guruvu కలవడం వలన ఒక నిర్ణయం తీసుకుని వాటిని పక్కకు తోసేసి లైఫ్లో ముందుకు వెళ్ళడానికి ఏం చేయాలి అని ఆలోచించండి. లేకపోతే అవి కావాలంటే ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, వాళ్ళతో డిస్కస్ చేసి వాటిని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి. ముఖ్యంగా divorce కేసులతో బాధపడుతున్న వాళ్ళకి, divorce కేసులు తేల్చుకోవాలన్న వాళ్ళకి సెటిల్మెంట్ కోసం ప్రయత్నిస్తే ఈ టైంలో ఖచ్చితంగా సెటిల్మెంట్ అవుతుంది అనమాట. ఎప్పటి నుంచి ఏమీ మాట్లాడలేదు, ఏమీ జరగట్లేదు అనుకున్న వాళ్ళు ఈ టైంలో కనుక మీరు అంటే, ఎందుకంటే కంప్లీట్గా శుక్ర గురు కలయిక అనేది పర్సనల్ లైఫ్ని సూచిస్తుంది అనమాట. పర్సనల్ లైఫ్లో ఉన్న దరిద్రాలను వదిలించుకోవడానికి శుక్ర కలయిక ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ శని వక్రం కూడా ఉండడం వలన ఖచ్చితంగా పాజిటివ్నెస్ యాడ్ అవుతుంది. మీకు రాహు కూడా రాశిలో ఉన్నాడు కదా, దానివల్ల కూడా ఇంకా మంచి జరుగుతుంది. ఏ సకల దరిద్రాలను పోగొట్టుకోవడానికి 20 రోజులు మీకు ఉపయోగపడతాయి అన్నమాట. ఇక ఇది ఒక్కటేనా అంటే ఇది ఒకటే కాదు, దీంతో పాటు మీకు లాభస్థానాన్ని చూస్తున్నారు అనమాట. శుక్రగురులు ఇద్దరు కలిసి లాభస్థానాన్ని చూస్తున్నారు. లాభస్థానం అనగానే ఏంటంటే మనం ఏదైనా చేస్తే అది ఎంతవరకు మనం అచీవ్ చేస్తాం అనే డౌట్ ఉంటుంది అందరికీ. business స్టార్ట్ చేసినా, లేదా ఇందులో పెట్టుబడులు పెట్టినా, ఎవరితో అయినా పార్ట్నర్షిప్ business చేసినా, ఏదన్నా కొన్నా, ఏదన్నా అమ్మినా ఏమైద్ది అన్న దానికి కూడా ఇది మంచి టైమే. అలాంటివన్నీ చేసుకోవచ్చు, శుభ్రంగా చేసుకోవచ్చు, చక్కగా మంచి ఫలితాలు వస్తాయి. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ దశ అంతర్దశ, అంటే ఇప్పుడు జరుగుతున్న దశలు అంతర్దశలు ఎలా ఉన్నప్పటికీ కూడా శని వక్రం అలాగే ఈ రెండు గ్రహాల కలయిక వల్ల ముఖ్యంగా ఏలినాటి శనిలో బాధపడుతున్న kumbharasi వారికి చాలా మంచి అనమాట. మీ హోప్స్, డిజైర్స్, విషెస్ ఇవన్నీ కూడా చాలా వరకు ఈ టైంలో నెరవేరే అవకాశం ఉంటుందన్నమాట. అందరి నుంచి కూడా మీకు సపోర్ట్ అనేది లభిస్తుంది. మీరు చేసే దైవారాధనలు, పూజలు, పునస్కారాలు ఇవన్నీ కూడా మంచి రిజల్ట్స్ ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఏదైనా మొక్కులు ఉన్నా లేకపోతే ఏదైనా మొక్కుకుందామన్నా ఇది రైట్ అనమాట. అలాగే దీంతో పాటు ఎడిషనల్గా ఏంటంటే వివాహాలు చేసుకోవడానికి, వాటికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడానికి, సంబంధాలు చూసుకోవడానికి, మ్యారేజ్ బ్యూరోలోనో ఎక్కడైనా డబ్బులు కట్టడానికి, ఇలాంటివన్నీ కూడా ఇది రైట్ టైం. ఇల్లు కొనడానికి, ఇల్లు అమ్మడానికి, మనకేమైనా ఏదైనా స్థలం అమ్మేసి కొన్ని బాకీలు కట్టేద్దాం, లేకపోతే వేరే చోట ఇల్లు కొనుక్కున్నాం, జాబ్ మారదాం, ఇలా ఏదైనా సరే మనకు సంబంధించిన మనకి డబ్బుల పరంగా కానీ, కొంత హ్యాపీనెస్ పరంగా కానీ, ఎమోషనల్గా కానీ మంచి జరగాల్సిన విషయాలపై నిర్ణయాలు తీసుకోండి. అవి ఖచ్చితంగా మేలు చేసే అవకాశం ఉంటుంది. చివరిగా ఏంటంటే చాలామందికి రాహు యంత్రం గురించి ప్రతి వీడియోలో చివరి చెప్తున్నాను, మీరు ఎక్కడైనా కొనుక్కోండి. రాహు యంత్రం కనుక మీకు ఏదైనా చెప్పుకోలేని బాధలు, దరిద్ర బాధలు, దిక్కుమాల బాధలు, ఎలాంటి బాధలు ఉన్నా సరే వాటిని వదిలించుకోవాలంటే కలియుగంలో రాహు ఆరాధన మీకు మేలు చేస్తుంది. రాహు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా అమ్మవారి ఆరాధన చేసుకోవాలి. అయితే రాహు మంత్రాన్ని ఒక 21 శనివారాల పాటు 21 మాలలు అనమాట, అంటే 2300 సార్లు రాహు యంత్రం మీ ఇంట్లో పెట్టుకుని చదివితే ఖచ్చితంగా 21 వారాల్లో ఏదో ఒక సొల్యూషన్ అనేది, అసలు ఈ సమస్యలు ఈ జన్మలో తీరుతాయా లేదా అనుకున్న వాటికి కూడా సొల్యూషన్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కలియుగంలో అన్ని రకాల దరిద్ర బాధలకి రాహువే కారణం కాబట్టి ఖచ్చితంగా రాహు యంత్రం పెట్టుకోండి, రాహువును పూజించండి, ఖచ్చితంగా మీకు మేలు జరుగుతుంది.